ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు నెరవేరని హామీలు ఇచ్చి నట్టేట ముంచింది. కామారెడ్డి సాక్షిగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి త్రయం 42% రిజర్వేషన్ను బీసీలకు కల్పిస్తామని, రాజ్యాంగంతో కోర్టులతో పని లేకుండా కల్పిస్తామని చెప్పి కులగణన చేసిన జనగణనలో భాగంగా రిజర్వేషన్ కల్పిస్తామని కల్లబొల్లి మాటలు చెప్పడం జరిగిందన్నారు. 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కులగణనలో తప్పుడు లెక్కలు చూపించారు. ఈ కార్యక్రమంలో పెండల్ సంపత్ పటేల్, మంచాల పద్మ, వైస్ ప్రెసిడెంట్ ధర్మపురి రామారావు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి, కులగణనలో జనగణన చిత్తశుద్ధితోని చేస్తామని చెప్పి కులగణనలో జనగణన చేసి మోసం చేసి బీసీల లెక్కను తక్కువ చూపించడం జరిగింది. మేమెంతో మాకంత వాటా కావాలి, మేము 62% బీసీలో ఉన్నాం, మాకు 62% రిజర్వేషన్ కావాలని కొట్లాడుతూ ఉన్నాం. అంటే మోసాలు బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం కోసం కొట్లాడింది బీసీలు, రాజ్యం ఏలింది ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాలు. తెలంగాణ పోరాటంలో తొలిదశ పోరాటంలో అదే జరిగింది, మలిదశ పోరాటంలో అదే జరిగింది. రకరకాల పార్టీలలో ఉన్నారు. బీజేపీ పార్టీలో బీసీలే ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీలో బీసీలే ఉన్నారు ఎక్కువ. కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కూడా బీసీలే. కాబట్టి ఫస్ట్ ఈ మూడు పార్టీలలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, మీరు గుండె మీద చేసుకొని ధైర్యంగా ఆలోచించి ముందుకు రండి. ధైర్యవంతులే మా పార్టీలోకి రండి. ఒక రకరకాల ఏజెండాలను పక్కకు పెట్టి కిందికి రండి. ఇదే.
హైదరాబాద్ సినిమా థియేటర్లో టికెట్స్, తినుబండారాలు అధిక ధరలు మరియు పార్కింగ్ ఫీజు వసూళ్లపై ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో సంతకాల సేకరణ నిర్వహించారు. థియేటర్కి వచ్చిన సినిమా అభిమానులతో సంతకాల సేకరణ చేపట్టారు.